సో ఈ కాళేశ్వరం కమిషన్, కాళేశ్వరంకి సంబంధించిన ఈ అంశం ఏదైతే ఉందో అవినీతికి సంబంధించింది, అది ఇక కేసీఆర్ మీద చుట్టుకుంటుంది, హరీష్ రావు కథ కరకన బీఆర్ఎస్ డిస్టర్బ్ అవుతుంది, అంతవరకు ఓకే. అయితే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఆశిస్తున్నటువంటి ఆ రేసులో ముందున్నటువంటి etela rajender కూడా ఇది కొంత చిన్న సమస్య లాగానైతే ఉందని చెప్పుకోవచ్చు. సో ఒక రకమైన డిస్టర్బెన్స్ అయితే ఈ విషయంలో చాలామంది అనుకుంటారు, మరి ఈ కాళేశ్వరంకి సంబంధించిన అంశంలో etela rajender కూడా విచారణ పిలిచింది కాబట్టి రాష్ట్ర అధ్యక్ష పదవి ఏమైనా ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి అయితే చర్చ జరుగుతున్న నేపథ్యంలో అట్లాంటిది ఏం లేదని భారతీయ జనతా పార్టీ అధిష్టానమే etela rajender కండగా నిలబడుతుంది అన్నట్టుగా కొన్ని సంకేతాలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించిన వార్త ఇది. High command full clarity, Kaleshwaram commission నోటీసులపై వాస్తవాలు చెప్పాలని ఈటలకు ఆల్రెడీ స్పష్టం చేసింది. బీజేపీ చేతిలో పలు అస్త్రాలు, ప్రాజెక్టుకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు, స్పెషల్ పద్దు ఉన్నట్లుగా చర్చ, బీఆర్ఎస్కు చెక్ పెట్టి పార్టీకి మైలేజ్ వచ్చేలాగా ప్లాన్ చేసినట్టు మొత్తానికి భారతీయ జనతా పార్టీకే ఇబ్బంది లేనట్టుగా కూడా తెలుస్తోంది. కాళేశ్వరం అవినీతి, ప్రాజెక్టు కుంగిపోవడంపై బీజేపీ ఘాటు వ్యాఖ్యలు విమర్శలు చేసింది. అయితే మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కు కమిషన్ నోటీసులు జారీ చేయడంతో ఈ ఇష్యూ పార్టీకి చుట్టుకుంది. దీంతో ఈ ఇష్యూపై పార్టీ సైలెంట్ అవుతుందని చెప్పేసి అయితే అందరూ భావిస్తున్నారు. సో దీనికి సంబంధించి 7వ పేజీలో ఒకసారి హైకమాండ్ ఫుల్ క్లారిటీ అనేది ఇదే అంతా భావించారు. కానీ ఈ అంశంపై ఈటలకు హైకమాండ్ స్పష్టతనిచ్చినట్లు తెలుస్తోంది. వాస్తవాలు చెప్పాలని భరోసా చెప్పినట్లు. వాస్తవానికి దీంట్లో మనకు ఒక రఫ్ ఒక అంచనాకు రావచ్చు, ఈటల రాజేందర్కి దీనికి సంబంధం ఉండకపోవచ్చు అని. ఎందుకంటే పేరుకే మంత్రులు బీఆర్ఎస్ పార్టీల కల్వకుంట్ల కుటుంబం తప్పితే మిగతా వాళ్ళంతా పేరుకే మంత్రులు, వ్యవహారాలన్నీ మిగతా అన్నీ వాళ్ళే చక్కదిద్దేది. ఏదో సంతకం పెట్టమన్న కాడ సంతకం పెట్టాలి అంతే. సో హైకమాండ్ ఈ ఇష్యూపై ఇంత కాన్ఫిడెంట్గా ఉందంటే దీని వెనుక ఏదో మతలబు ఉందనే చర్చ శ్రేణుల్లో జరుగుతోంది. ఈ ఇష్యూ ఆధారంగానే బీఆర్ఎస్కు చెక్ పెట్టి బీజేపీకి మైలేజ్ వచ్చేలా వ్యూహరచన చేసినట్లు తెలుస్తోంది. కాళేశ్వరం పాపమంతా కేసీఆర్దేనని ప్రజలకు తీసుకెళ్లేలా పార్టీ ఎత్తుగడ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీకి అస్త్రంగా మారబోతోందా? సో జూన్ 6న కమిషన్ ఎదుట హాజరు కానున్నట్లు etela rajender ఇప్పటికే ప్రకటించారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ కమిషన్ విషయంపై ఢిల్లీ పెద్దలకు ఈటల వివరించినట్లు సమాచారం. వారి డైరెక్షన్ మేరకే విచారణ కమిషన్ ఎదుట పూర్తి వివరాలు తెలియజేసే అవకాశాలు ఉన్నాయని, కమిషన్ ఎదుట ఏం చెప్పాలని దానిపై పక్కా క్లారిటీతో ఉన్నట్లయితే తెలుస్తుంది. సో తప్పు అయినప్పుడు క్లారిటీతోనే ఉంటారు. హైకమాండ్ నేరుగా ఆర్థిక శాఖ సంబంధం లేకుండా బిల్లులను మంజూరు చేయడం, ప్రాజెక్టుకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కాబట్టి ఈయనదేముంటుంది పాత్ర, అలా సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, అన్ని క్లియరెన్స్లు వచ్చినాయి. స్పెషల్ పద్దు చెల్లింపులు చేయడాన్ని అస్త్రంగా మలుచుకున్నట్టు తెలుస్తోంది. దీనికి తోడు ఈటల సైతం అన్ని క్లియరెన్స్లు వచ్చాకే కేవలం నిధులు మంజూరు చేయడం వరకే ఆర్థిక శాఖ పని అని చెబుతున్నారు. కాగా ఈ అంశంపై బీజేపీ రాష్ట్ర పార్టీ నుంచి సైతం ఈటలకు డైరెక్షన్స్ వెళ్ళినట్టు తెలిసింది. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పలు సూచనలు తెలిసినట్టు తెలిసింది. ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అవినీతిని కమిషన్ ఎదుట ఉన్నది ఉన్నట్లు చెప్పాలని కిషన్ రెడ్డి సూచించినట్టు తెలిసింది. ఓవైపు బీజేపీలో కొత్త సారథి ఎన్నికకు కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో ఈటెలకు విచారణ కమిషన్ నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. పొలిటికల్గా ఈటెలకు బ్రేకులు వేయడానికి నోటీసులు ఇచ్చారా, కాషాయ పార్టీలోనే తెరచాటు మంత్రాంగం ఏదైనా నడుస్తోందా అన్న అనుమానాలు పొలిటికల్ సర్కిల్లో వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా ఈటెల పాత్ర ఎంత, సో దీంట్లో ఈ కాళేశ్వరానికి సంబంధించి ఈటెల పాత్ర ఎంత అనేది ఒక ప్రత్యేక చిన్న నోటు ఉంది, ఒకసారి చూద్దాం. ప్రాజెక్టులో మాజీ ఆర్థిక శాఖ మంత్రి etela rajender పాత్ర ఎంత, విచారణ కమిషన్ ఎదుట ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది సస్పెన్స్గా మారింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలి ఆర్థిక శాఖ మంత్రిగా ఈటెల బాధ్యతలు చేపట్టారు. 2014 నుంచి 2018 వరకు ఆర్థిక మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న సందర్భంలోనే కాళేశ్వరం ప్రాజెక్టును ప్రారంభించారు. ప్రాజెక్టుకు ఫైనాన్స్ అనుమతులన్నీ ఈటెల హయాంలోనే జరిగాయి. అయితే అప్పటి ప్రభుత్వం ప్రత్యేకంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఆ కార్పొరేషన్ నుంచే కాంట్రాక్టర్కు బిల్స్ ఇచ్చినట్లు సమాచారం. ఇతర ప్రాజెక్టుల మాదిరిగా కాకుండా ప్రత్యేకంగా పద్దు క్రియేట్ చేసి కాళేశ్వరం కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించినట్లు ప్రచారం జరుగుతుంది. నేరుగా ఆర్థిక శాఖ సంబంధం లేకుండానే ప్రత్యేక కార్పొరేషన్ నుంచి బిల్లులు చెల్లింపు జరిగిందని ఈటల వర్గీయులు చెప్పుకుంటున్నారు. సో దాంట్లో ఇట్లా అయితే జరిగితే మరి ఈటలకైతే ఎట్లాంటి ఇబ్బంది లేదు. మరి ఈటల అయితే 6 తారీఖు నాడు అయితే ఈ విచారణకు హాజరు కాబోతున్నాడు. ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూద్దాం.